మాకు ఏ సహాయం చేయలేదండి. దాంట్లో
ఇంట్లో కూడా అక్కడి నుంచి చూడండి మేడం, అక్కడి నుంచి ఆడదాకా చీలిపోయినాయి.
ఎవరు కావాలి ఏంది అర్థం కాకుండా గమ్మున అయిపోయింది.
ఇప్పుడు అట్లే ఉంది లోపల ఓపెన్ గా.
కానీ సిమెంట్ అన్న వేసుకోవచ్చు కదా గ్యాప్ కి.
సిమెంట్ అయినా వేసుకోవచ్చు కదమ్మా.
వర్షాకాలం అందరూ కట్టి పెట్టేసుకుంటారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
అక్కడనే పడుకుంటారు మేడం లోపలనే.
మిమ్మల్ని అడిగారా? పళ్ళు తోమితే
ఇది కూడా వచ్చేసింది అంతా.
కనిపిల్లదని చెప్పి ఉంటారు. అది చెప్పేలా మేడం వస్తుంది చూస్తుంది.
పడిపోతుంది.
ఇప్పుడు దీంట్లోనే ఉంటున్నారమ్మా.
దాన్ని అవి తీసేసి మళ్ళీ ప్రాపర్ కట్టి
అంటున్నా ఆ ఇల్లు పడిపోయింది, ఆ ఇల్లు పడిపోయింది.
అయినా
అందరూ ఇప్పుడు వాళ్ళు రెండు కుటుంబాలు తీసేయాలంటున్నారు.
ఇప్పుడు అక్కడ అదే పడిపోయా.
అది పడిపోయింది,
అది పడిపోయిందా?
పడిపోయింది.
ఇప్పుడు అదే ఒకటి.
అది మన తమ్ముడు వాళ్ళు దాన్ని అంటున్నారు.
ఎప్పుడు పడింది? నిన్న మొన్న పడిందా?
వానలు మొన్న వానలు పడింది 3 రోజులు స్టార్టింగ్ ఈ వానలోనే.
మొన్న
నాకు ఎవరు పెట్ట దాన్ని పెట్టాను, పెట్టినా ఫోన్ నాకు ఇవాళ నైట్ ఫోన్ చేశాను.
ఇప్పుడు నిన్న మన వానలకి చాలా అసలు మొత్తం హట్స్ అంతా ఇదైపోయినాయి. 2-3 హట్లు అయితే అసలు పూర్తి కూలిపోయినాయి. అండ్ సిమెంట్ అవునండి, అవును, పాగలి పంచాయతీ కుమరగుంట.
వీధిలో నీళ్ళు నిలిచిపోయింది ఫుల్.
వీధుల్లో వాటర్ అంతా బ్లాక్ అయిపోయి అసలు నడవలేని పరిస్థితి. ఇక్కడ ఎవరు వచ్చి ఇంతవరకు పంచాయత్ సెక్రటరీ గాని ఎవరు వచ్చి ఇంతవరకు చూడలేదంట.
వాళ్ళ అన్నదే చేపించేస్తాను.
లేదండి, ఎవరన్నా వచ్చారమ్మా ఇక్కడికి?
రాలేదు మేడం. ఎవరు వచ్చినా పాగాలకు వస్తారు కానీ కుమ్మరికుంట రారు
కుమ్మరిగుంటకైతే ఎవరు రాలేదంటండి.
రారు మేడం.
పంపించండి. ఇక్కడ ప్రతి ఇల్లు అసలు ఒక్కదానికి కూడా స్ట్రీట్ లైట్స్, ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేదండి ఇక్కడ మొత్తము.
స్ట్రీట్ లైట్
అవునండి, అవును, మొత్తం వాటర్ అంతా ఇక్కడ వీధిలో నిలిచిపోయింది, నడవడానికి లేదు. మహిళలు అంతా ఇబ్బంది పడుతున్నారు, చిన్న పిల్లలు. ఈచ్ అండ్ ఎవ్రీ హౌస్ మీరు చెక్ చేయండి, అన్ని ఇంట్లో నీళ్లు వస్తున్నాయి. కొన్ని ఇళ్ళు అయితే చీలిపోయినాయి, కొన్ని ఇళ్ళు అయితే కూలిపోయినాయి. సరేనా?
ఓకే ఓకే మేడం. అదే అంటే పార్టీ కానీ పుల్లి కానీ డ్యామేజ్ హౌసెస్ కి వాళ్ళు నష్టపరిహారం ఇచ్చేది తహసీల్దార్ గారు.
అవునవును, ఫస్ట్ పంచాయత్ సెక్రటరీని వీళ్ళందరినీ వచ్చి విజిట్ చేయమనండి. ఓకే ఓకే,
తహసీల్దార్ గారు కూడా నేను తెలియపరుస్తాను.
నేను మళ్ళీ వీళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ కనుక్కుంటాను. మీరు వచ్చి ఈ రోజే విజిట్ చేయండి ఇమీడియట్ గా. మీకు గవర్నమెంట్ సపోర్ట్ కావాలంటే మేము కలెక్టర్ గారితో మాట్లాడతాము, ఓకేనా? ఓకే అండి, ఓకే అండి, ఈ రోజే రండి తొందరగా. ఓకే ఓకే, నమస్తే. మన జగన్ ప్రభుత్వం వచ్చి నాకేం పట్టించుకోవాలా, ఎవరికి ఇల్లులు కూడా ఇలా
అవునా? ఏం పట్టించుకోలేదు.
అందరికి ఇచ్చేసినామన్నారు కదా.
అందరికి జగన్ ఏమో అందరికి నేను ఇల్లు చేసిన అన్నాడు.
అందరికీ
ఇప్పుడు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము, టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చింది కదా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా చేస్తారు. వచ్చే నెల నుంచి ఇస్తారు. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు, లేకుంటే ఇల్లు స్థలాలు ఉన్న వాళ్ళకి ఇల్లు, ఇంటి స్థలాలు కూడా ఇస్తారు. మీ ముందరే మేడం మాట్లాడారు ఎంపీడీఓ గారితో. మీకు 2-3 గంటల్లో ఎవరో ఒకరు వస్తారు, పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ వస్తారు. వచ్చినప్పుడు అన్ని చూపించి మీ సమస్యలు చెప్పండి. వాళ్ళు ఏం మీకు స్పందించలేదంటే మా నెంబర్ ఇస్తాం, వెంకటేష్ చెప్పండి, మాకు ఫోన్ చేసి చెప్తాడు. సరేనా? మేము మాట్లాడి చేయిస్తాం.
మొన్న వచ్చినాడు ఒక నిమిషం ఉండు, నేను చెప్పేది విను మా, నేను చెప్పేది విను. ఇందాక నువ్వు చెప్పావు కదా, ఈ పిల్లోడు తెలుసు కదా వెంకటేష్, ఈ పిల్లోడు మీ ఊరి గురించి ఒక మెసేజ్ పెడితేనే మేము అందరం వచ్చాం. ఇప్పుడు మీ ముందు ఫోన్ మాట్లాడావు కదా, ఎక్కడో పెట్టాడు, మాకు కూడా పెట్టలా.
మాకు పెట్టలేదు, ఎక్కడో పెట్టాడు.
దానిలో చూసి మేము వచ్చాం మీకోసము.
వాళ్ళకి కూడా చెప్పలా. అడుగు వెంకటేష్, అడుగు వెంకటేష్ చెప్పాడు అడుగు.
మీరు ఇప్పుడు చేసుకోలేరని చెప్పి అన్నం కూడా తెచ్చాం, మీకు ఫుడ్ కూడా తెచ్చాం. ఇప్పుడు మీకు మీ ముందరే మాట్లాడా కదా, ఇప్పుడు కొద్ది గంటల్లో వాళ్ళందరూ వస్తారు. ప్రతి ఇల్లు చూపించండి, మాట్లాడండి.
తెలుసు కదా మీకు, ఈయనపై నమ్మకం ఉంది కాబట్టి నమ్మకంగా ఉండండి.
ఆయన చూసే వేసింది కూడా ఆయన చేస్తాడని వేసింది.
తప్పకుండా ఆ ప్రభుత్వంలో మీకు మంచి చేస్తాం.
ఇంకా వాళ్ళంటే పట్టించుకోవాలని చెప్పి ఆయన నమ్ముకునేది.
తప్పకుండా అమ్మా చేస్తాం. మేము చెప్పాము కదా, ఈ రోజు వచ్చాము కదా, మేము వచ్చిన దానివల్ల మీకు ఎవరో ఒకరు వస్తారు ఇప్పుడు.
ఆయన అయితే న్యాయంగా ఉంటాడు, న్యాయంగా చేస్తాడు.
ఖచ్చితంగా మీకు
హోటల్ ఏం లేదా అమ్మా?
ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి.
ఏ దేవి రా, లైన్లో రా, లైన్లో నిలబడుకో, లైన్లో నిలబడుకోమా,
అడిగి తీసుకో, అడుగు అడిగి తీసుకోండి, తీసుకుని రండి.
లైన్లో నిలబడుకోమా.
3, 4, 4, 4 సరిపోతాయి మూడా?
ఏం పేరమ్మా నీ పేరు?
అనుషానా?
మీ మీద నమ్మకం పెట్టుకున్నా నేను.
తప్పకుండా
తప్పకుండా అమ్మా.
నాకు ఇల్లు మాత్రం రావాలి.
ఇదో ఈయనపై నమ్మకం ఉంది కదా,
మేము మీ ఇంటి దగ్గర కూడా వచ్చిందా?
ఆయన మీద నమ్మకం పెట్టుకుని ఓటేసింది నేను.
తప్పకుండా.
తప్పకుండా.
సరే చాలరా.
Hello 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 hello. రేపు చేస్తాను.
రైట్.
పక్క.